హాయ్ అండి. టుడే ఇల్లు ఇల్లాలు పిల్లలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? నాన్నను అలా చూస్తుంటే చాలా బాధగా ఉంది అని ధీరజ్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఏం చేయాలో తెలియట్లేదు, ఏం చేయాలో తెలియట్లేదు అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడు ఎలాగైనా సరే మా నాన్నకి ఇంత కారణం చేసిన వాళ్ళని వదలను అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఈ లోపల ప్రేమ వస్తుంది. ఏంట్రా ఏంట్రా అలా ఉన్నావు? నాన్నను అలా చూస్తుంటే చాలా బాధగా ఉంది ప్రేమ, నాకు చాలా బాధగా ఉంది మావయ్య, నాన్న చూడు మావయ్య ఎంత బాధగా అలాగే ఉన్నాడు మావయ్య, ఏమీ మాట్లాడట్లేదు మావయ్య. ఒరే చిన్నోడా అలా అనుకోకురా, బాగానే ఉంటుందిరా మీ నాన్నకి, బావకి ఏమీ అవ్వదురా అంటూ అను బాధపడుతూ ఉంటారు. ఈ లోపల బుజ్జమ్మ వస్తుంది. బుజ్జమ్మ వచ్చి ఏంట్రా ఏంటలా ఎందుకలాగా నాన్నకి ఏమీ కాదురా అని బాధపడుతుండ. కానీ తర్వాత ప్రే అందరూ వెళ్ళిపోయి ప్రేమ ప్రేమ ధీరజ్ ధీరజ్ ప్రేమను ఓదారు పట్టుకుంటాడు. పట్టుకునేసరికి ప్రేమకి ఏమీ అర్థం కాదు. బాధపడుకురా, మావయ్యకి చాలా బాగుంటుంది, మామయ్యకి ఏమీ అవ్వదు, చాలా బాగుంటుందిరా అని చెప్పేసి ప్రేమ ప్రేమ అంటుంది. ఈ ఈ ఈ ఇంతకు కారణమైన ఎవరినైనా సరే, ఇందులో ఎవరు హస్తం ఉన్నా సరే ఊరుకోనని చెప్పి ధీరజ్ చాలా బాధపడుతూ ఉంటాడు. అసలు ఊరుకోడు. ఏమీ తెలియక ఒక పక్కన డాక్టర్ గారు వస్తారు. ఏమైనా సరే ఆయనకి స్టంట్ పడే అవకాశం ఉంది, హార్ట్ ప్రాబ్లంలా ఉంది, అయినా ఎప్పుడూ కూడా ఆయన ఎలా ఉంటాడు, ఎందుకు ఇలా అయ్యాడు అని చెప్పేసి డాక్టర్ గారు అడుగుతున్నా కూడా ఎవరూ మాట్లాడకుండా అలా కామ్గా ఉంటారు. మా నాన్నని ఎలాగైనా బాగు చేయండి డాక్టర్ గారు అని అని అందరూ బాధపడుతూ ఉంటారు. అలా బాధపడుతూ ఉండగా ఏం చేయాలో తెలియక ధీరజ్ చాలా అంటూ ఉంటాడు. ధీరజ్ అనేసరికి ప్రేమలో చాలా భయం మొదలవుతుంది. ఎందుకు అలాగా బిత్తర బిత్తరగా చూస్తూ ప్రేమ అలా ఎందుకుందో అనే విషయం ఏంటి అని అనేసరికి విశ్వక్కాడు ఏమన్నా తీసుకెళ్ళిపోయాడేమో అని చెప్పి అందరూ గందరగోళంలో ఉండగా ప్రేమ ఫోన్ చేస్తుంది విశ్వక్కి. ఫోన్ చేసేసరికి కరెక్ట్గా లోపల అమూల్య రూమ్లో కరెక్ట్గా ఫోన్ ఉంటుంది. అమూల్య ప్రేమ అన్న పేరు వచ్చేసరికి తీసుకుంటుంది. తీసుకునేసరికి ప్రేమ నువ్వు వాడి దగ్గర ఉన్నావా, ఇప్పుడు ఏంటి ప్రేమ ఏంటి అంటే, కాదు వదిన అసలు విశ్వక్కి ఎలా చేశాడో చూడు వదిన అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. ప్రేమ ఏంటి ప్రేమ అసలు ఏం జరుగుతుంది అంటే, ఇలా అంట ప్రే ఇలా అంట వదిన, నన్ను కావాలని ఏమీ చేయకపోయినా సరే రేపొద్దున మా ఇంటికి తీసుకెళ్ళి మా పరువు తీయాలనుకుంటున్నాడంటే, సరే ఒక పంచే ప్రేమ, నువ్వు ఆ తాళి నువ్వే కట్టుకో, అప్పుడు తర్వాత సంగతి తర్వాత చూద్దాం, ఇప్పుడైతే మన పరువు కాపాడుకోవాలి కాబట్టి ఆ తేలింటే నేను చచ్చైనా చస్తానేమో కానీ వాడితో కాపురమైనా చేయనుదినా అంటే ముందైతే ఈ గండ నుంచి బయటపడు అని అనేసరికి ప్రేమ ఇచ్చిన అవ ఆ మాటని పట్టుకుని మాట పట్టుకుంటుంది. ఈ ప్రేమ చెప్పినట్టే చేస్తుంది అమూల్య. కరెక్ట్గా అమూల్య వాళ్ళ అత్తగారింటికి చూపిస్తాడు. చూపించేసరికి వాళ్ళ అత్తగారు వచ్చి, ఇది నీ అత్తగారి ఇల్లు అనుకోకమ్మా, మీ అమ్మగారి ఇల్లు అనుకో, ఇది నీ ఇల్లులా తిరిగమ్మా అని అనేసి ఎలాగైనా సరే నాన్నని చూడాలని చెప్పి కిటికీ తెరుస్తూ ఉంటుంది. కిటికీ తెరిచేసరికి అక్కడికి విశ్వక్ వచ్చి ఆ ఆ తలుపు ఎప్పటికీ తెరుచుకోదు. గత పాతికేళ్లుగా ఆ తలుపు మూసేసే ఉంది. అది నీకు తెలియదు కదా, మేము ఎప్పుడు కూడా మీ మొక్కలు చూడము అని చెప్పి అనేసరికి, నువ్వు నాతో తాళి కట్టించుకున్నావా చెప్పు, నేను నీకు తాళి కట్టానా, ఏమనుకుంటున్నావు నీ గురించి అని చెప్పనేసరికి, తాళి కట్టాను కదా, మరి తాళి కడితే భర్త కదా, నేను ఏదైనా చేయొచ్చు కదా అని ముందుకొస్తూ ఉంటాడు. ఈ లోపల అమూల్య ముందుకొస్తే, నేను ఊరుకోనరా, ఏమనుకుంటున్నావురా అసలు నా గురించి ఏమనుకుంటున్నావురా అంటే, నువ్వు ఇంత ధైర్యంగా ఉన్నావు అంటే నీ వెనకాల ఎవరో ఉన్నారని అర్థం. అవునరా ఉన్నారు, ఏంటిప్పుడు ఏంటిప్పుడు ఏం చేస్తావు చెప్పరా, నా వెనకాల ఎవరున్నారో తెలిస్తే నీకే భయపస్తుందిరా అని చెప్పనేసరికి పారిపోతుంది. తనే కట్టుకున్న తాళి వీడియో అంతా కూడా తను రివైండ్ చేసుకుంటూ ఉంటుంది. రివైండ్ చేసుకున్నాక ఏం చేయాలో తెలియక ఓ పక్కన ధీరజ్ అన్న మాటలకి ఎవరైనా సరే ఊరుకోనన్న మాటలకి ప్రేమ చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాదు. ఓ పక్కన రామరాజు కళ ఉన్నా కూడా అందరూ హాస్పిటల్లో ఆయనకి ఆయనకి బాగానే ఉన్నాడంట, కానీ ప్రేమ కూతురు వెళ్ళిపోవడం వల్లేనంట ఆయనకి హార్ట్ అటాక్ వచ్చిందని అందరి ముందు అందరూ అనుకుంటూ ఉంటే నర్సులు చాలా బాధపడుతూ ఉంటారు బాధపడుతూ ఉంటారు. అంటే అందరూ అనుకుంటున్నారు అంటే ఆ అమూల్య వల్లే కదా అని చెప్పేసి పెద్దోడు చాలా బాధపడుతూ బాధపడుతూ ఉంటాడు. ఎలాగైనా సరే అమూల్యను ఊరుకోరు, ఒరే పెద్దోడా ఊరుకో అని చెప్పేసి ఇంకేం మాట్లాడకుండా అందరూ చాలా బాధపడుతూ ఉంటారు. ఈ అలా జరుగుతూ ఉండగా ఓ పక్కన వల్లి వల్లి వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరూ కూడా చాలా హ్యాపీగా టిఫిన్ తింటూ ఉంటారు. ఏంట్రా ఇడ్లీ ఇడ్లీ ఏంట్రా ఎలా ఉంది అంటే, ఒరే నీకు పెట్టిందే చాలరా అని చెప్పేసి హోటల్ అని, ఒరే ఇడ్లీ మొక్క ఇచ్చి కొట్టాననుకో మామూలుగా ఉండదని చెప్పేసి అనేసరికి అనేసరికి ఏం చేయాలో తెలియక ఇడ్లీ ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటారు. ఈ లోపల వల్లి వస్తుంది. వల్లి వచ్చి ఏంటి ఏంటమ్మా ఎవడు ఎలా పోయినా మీకు అనవసరం, మీ సంగతి మీరే చూసుకుంటారు, అది కాదు అమ్మడో మీ నాన్నకి షుగర్ కదా అందుకనే అని చెప్పేసి అనేసరికి, రా అమ్మడు కూర్చో అమ్మడు అని అనేసరికి కూర్చుని తింటూ ఉంటుంది. ఈ లోపల ధీరజ్కి చాలా కోపం వస్తుంది. ఎలాగైనా సరే దీనికి కారణమైన వాళ్ళని వదిలిపెట్టనని చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడు. ఈ లోపల ఈ ముగ్గురు తింటుంటే అప్పుడు అక్కడ కరెక్ట్గా నర్మద చూస్తుంది. నర్మద చూసి దూరం నుంచి చూసి అదేంటి నర్మద వచ్చేసరికి వల్లి గబగబా టేబుల్ కింద దూరిపోతుంది. దూరిపోయేసరికి ఏంటిది అక్క నన్ను చూసి టేబుల్ కింద ఎందుకు దూరింది అని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. ఇదేనండి ఇవాళ ఎపిసోడ్. అసలు ఇంకా ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుద్ది, అసలు దీని వెనకాల ఉన్నది వల్లియా లేకపోతే ప్రేమ, అసలు తీసుకెళ్ళింది ఏంటి, అసలు విషయం ఏంటి అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో తెలుసుకోవాలండి. ఒకవేళ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Thank.